SVM short studio నుంచి నేను మీ శ్రీనివాస్. ఈ ఛానల్ కేవలం మనోరంజనం కోసమే. మేము ఏ విధమైన అంధవిశ్వాసాలను ప్రోత్సహించము. అంధకారమైన రాత్రిలో ఒక అబ్బాయి హాఫింగ్ శ్వాసలు మాత్రమే వినిపిస్తున్నాయి. కొండ ఎక్కడం ముగియకుండా ఉంది. అతని టార్చ్ కాంతి ప్రతి అడుగుతో బలహీనపడుతోంది. దోస్తో, ఈ రోజు ట్రెక్ బహుశా నా జీవితంలోనే అత్యంత కష్టమైనది. శ్వాసలు ఛాతీ నుంచి బయటికి వచ్చినట్టు ఉన్నాయి. కానీ నేను ఆగలేను. అతని బూట్లు తడిమట్టిలో కుంగిపోతున్నాయి. ఒక్క క్షణం అతని పాదం జారిపోయింది. అతను సమతుల్యం పాటించాడు. కాని అతని గుండె గట్టిగా కొట్టుకోవడం మొదలైంది. ఓకే, బ్యాలెన్స్ పాటిస్తున్నాను. అతను నేలపై మోకాళ్లపై పడిపోయాడు. టార్చ్ దొర్లుతూ అంధకారంలో ఎక్కడో దూరంగా పడిపోయింది. ఈ ప్రదేశం సరైనది కాదు. ఎవరో నన్ను చూస్తున్నట్టు అనిపిస్తోంది. అతను తల ఎత్తాడు. ముందు నల్లని ఆకాశం కింద ఆ కుప్రసిద్ధ కోట నిలబడి ఉంది. ఇక్కడి నుంచే మొదలవుతుంది అతని ఆ కథ. దాని ముగింపు అతనికి కూడా తెలియదు. రాత్రి 12 కావస్తోంది. నాలుగు వైపులా అంత గాఢమైన అంధకారం. మార్గం ఇక్కడే అంతమైపోయినట్టు అనిపిస్తోంది. ఇదే ఆ కుప్రసిద్ధ కోట. సూర్యుడు అస్తమించగానే దీని గోడలు మాట్లాడుతాయని ప్రజలంటారు. కాని ఆర్యన్ ఈ మాటల్ని ఎప్పుడూ నమ్మలేదు. అతనికి ఇవన్నీ కేవలం ఒక అడ్వెంచర్ మాత్రమే. తన యూట్యూబ్ ఛానల్ కోసం ఒక కొత్త సంచలనం. దోస్తో, వాతావరణం చాలా భయానకంగా ఉంది. నా క్యాంప్ కింద ఉంది. నేనిక్కడ కోట శిఖరంపై పూర్తిగా ఒంటరిగా ఉన్నాను. మొబైల్ సిగ్నల్ కూడా రావడం లేదు. టార్చ్ కాంతి ఎక్కడి వరకు చేరుతుందో అక్కడ పాత రాళ్లు, నల్లని నీడలు మాత్రమే కనిపిస్తున్నాయి. కాని నిజం చెప్పాలంటే ఈ ప్రదేశం అత్యంత అందంగా ఉంది. ఇంత శాంతి బహుశా ఎక్కడా దొరకదు. మీరది విన్నారా? బహుశా ఏదో అడవి జంతువు కావచ్చు, లేదా గాలి శబ్దం మాత్రమే కావచ్చు. రండి, మరింత పైకి వెళ్దాం. ఇక్కడి సన్సెట్ పాయింట్ రాత్రివేళ పూర్తిగా భిన్నంగా కనిపిస్తుందని అంటారు. ఆర్యన్ కోట యొక్క అత్యంత ఎత్తైన శిఖరం వైపు నడవడం మొదలుపెట్టాడు. అతని శ్వాసలు వేగవంతమవుతున్నాయి. కాని అతన్ని తాకిన చల్లదనం సాధారణమైనది కాదు. ఆ చల్లదనం చెమటను ఆరబెట్టడం లేదు, నేరుగా ఎముకల లోపలికి చేరుతోంది. అప్పుడతని దృష్టి ఒక అనూహ్య వస్తువు మీద పడింది. కోట ఒక మూలన గోడ పగిలి లోయవైపు వాలి ఉన్నచోట అక్కడ ఒక మసక కాంతి మిణుకుమిణుకుమంటోంది. అక్కడ ఒక ముసలి మనిషి కూర్చని ఉన్నాడు. తెలుపు కుర్తా పైజామా, తలపై పాత పాగా, ముఖంపై అనేక గీతలు. అతను ఈ కోట అంత పురాతనుడిలా కనిపిస్తున్నాడు. అతని ముందు మట్టిపొయ్యి వెలిగిపోతోంది. అరే, నమస్తే బాబా, ఈ సమయంలో మీరిక్కడా? నాకనిపించింది ఇక్కడ నా తప్ప మరెవరూ ఉండరని. మీరిక్కడి కాపలాదారుడా? కాపలాదారుడు అను లేక పాత మార్గమను, నేనిక్కడే ఉంటాను బేటా. రండి, చాలా చల్లగా ఉంది. ధన్యవాదాలు బాబా. కాని ఈ రాత్రివేళ మీరు ఒంటరిగా ఇక్కడేమి చేస్తున్నారు? ఈ భోజనం, మీరిక్కడే నివసిస్తారా లేక దూరంగా ఎక్కడో నుంచి వచ్చారా? నేనిక్కడే ఉంటాను. మీలాంటి తప్పిన పిల్లలకు సహాయం చేయడానికే ప్రతిరాత్రి ఇక్కడికి వస్తాను. అయితే మీ గ్రామం సమీపంలోనే ఉంటుందా? గ్రామం ఉండేది బేటా. ఒకప్పుడు చాలా సజీవంగా ఉండేది. ఇప్పుడు కేవలం జ్ఞాపకాలు మాత్రమే మిగిలాయి.
నేను నగరం నుంచి వస్తున్నాను బాబా. రాత్రి ఇక్కడ ఎవరూ ఉండరని అనుకున్నాను. కాని మీరు కలిశారు. ఈ ప్రదేశం ఎప్పటికీ ఖాళీ ఉండదు బేటా. ప్రజలు చూడలేరంతే. ఇక్కడి వాతావరణం కూడా వింతగా ఉంది. చాలా చల్లగా ఉంది. రండి, కొంచెం కాల్చుకోండి. ముసాఫిరున్నారు కదా, చల్లదనం మీకు ఎక్కువగా తగులుతుంది. ప్రతిరాత్రి ఎవరో ఒక తప్పిన ముసాఫిర్ ఇక్కడికి వచ్చేస్తారు. మీరు అలిసిపోయినట్టు కనిపిస్తున్నారు. నా దగ్గర తాజా రొట్టె, కూర ఉన్నాయి. రెండు ముద్దలు తినండి. ఆర్యన్కు ఇవన్నీ కొంచెం వింతగా అనిపించాయి. ఇంత ఎత్తులో దూరదూరంగా ఎవరూ కనిపించని చోట ఈ ముసలివాడెలా? కాని ఆకలి తీవ్రంగా ఉండటంతో అతను ఎక్కువ ప్రశ్నలు అడగకుండా అక్కడ పడి ఉన్న రాయి మీద కూర్చున్నాడు. వాహ్ బాబా, భోజనం చాలా రుచికరంగా ఉంది. పూర్తిగా ఇంటి రుచిలాగే ఉంది. అయితే మీరు ఈ రోజుల పిల్లలు స్వేచ్ఛగా జీవించడానికే ఎక్కువ ఇష్టపడతారు. ఇంటివాళ్ల మాట తక్కువగా వింటారు, అవునా? అలా కాదు బాబా, నాకు ట్రెక్కింగ్ ఇష్టం. ఇంటివాళ్లకు కూడా తెలుసు, కొండల్లో ఉండడం, కొత్త ప్రదేశాలు చూడడం నాకెంతో ఇష్టమని. ఇష్టపడడం వేరు బేటా, కానీ ఇక్కడికి రావడానికి ముందు వాళ్ల అనుమతి తీసుకున్నావా? మీరు కూడా బాబా, కొన్నిసార్లు ఇంటివాళ్లకు మన ఇష్టాలు అర్థం కావు. వాళ్లకు కేవలం భయమే ఉంటుంది. వాళ్లు అర్థం చేసుకోకపోతే మనం ఏం చేయగలం? ఇష్టం ముఖ్యమే బేటా, కానీ నువ్వు ఎప్పుడైనా వాళ్ల ఆందోళనను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించావా? ఆందోళన అంటే నువ్వు సురక్షితంగా ఉన్నావా లేదా అని ఆలోచించడం, ఒంటరిగా ఏదో ఇబ్బందిలో పడిపోయావేమో అనే భయం, ఇంత రాత్రివేళ నువ్వు ఏ స్థితిలో ఉంటావో అనే ఆలోచన. బేటా, పిల్లల గురించైతే తల్లిదండ్రుల మనస్సు చాలా బలహీనమవుతుంది. కాని బాబా, నేను నన్ను నేను చూసుకుంటాను. ఇవన్నీ ఆలోచిస్తూ జీవించడం కష్టం. నువ్వు చూసుకుంటావు, కాని వాళ్ల గుండెను ఎవరు చూస్తారు? నువ్వు చెప్పకుండా వెళ్ళిపోతే ఇంటి తలుపుల కంటే వాళ్ల మనసు ఎక్కువగా తెరిచి ఉంటుంది, బేటా సురక్షితంగా తిరిగి వస్తాడనే ఆశలో. బాబా, మీరు కూడా అర్ధరాత్రి ఇంత బరువైన మాటలు. చూడండి, ఇక్కడ ఎంత శాంతి ఉంది. ఈ చల్లదనం, ఈ అగ్ని, ఈ నిశ్శబ్దం, వదిలేయండి ఇవన్నీ. అయితే ప్రజలు ఈ ప్రదేశం దెయ్యాల బస అని అంటారు. మీరెప్పుడైనా ఇక్కడ ఏదో వింత అనుభవించారా? భయం వాళ్లకు వస్తుంది బేటా, ఎక్కడికో చేరాలనే తొందర ఉన్నవాళ్లకు. ఈ కోట చాలా చూసింది. ఒక సంవత్సరం క్రితం జరిగిన సంఘటన. పూర్తిగా నీలాంటి ఒక అబ్బాయి ఇక్కడికి వచ్చాడు. అతని చేతిలో కూడా అలాంటి మెరిసే కెమెరా ఉండేది. అతను కూడా ఇక్కడే ఈ చోట కూర్చుని నాతో మాట్లాడాడు. అప్పుడతనితో ఏమైంది బాబా? ఇప్పుడతను ఎక్కడా? ఆ అబ్బాయి చాలా మొండివాడు. అతనికి ఈ కోట రహస్యాలను తెలుసుకోవాలనిపించింది. రాత్రి సమయం, ఈరోజులాగానే అతను ఆ అంచున నిలబడి ఫోటో తీసుకుంటుండగా పాదం జారిపోయి నేరుగా ఆ గాఢమైన లోయలో పడిపోయాడు. అరే బాప్రే! అప్పుడేమైంది? నిశ్శబ్దం ఆవరించింది. అతని అరుపు కూడా రాళ్లతో ఢీకొని అంతమైపోయింది. నేను పరుగెత్తి కింద చూడడానికి ప్రయత్నించాను. కాని కింద నల్లని అంధకారం తప్ప ఏమీ కనిపించలేదు.
మరుసటి రోజు సూర్యోదయంతో గ్రామస్తులు అక్కడికి చేరుకున్నప్పుడు వాళ్లకు శరీరం ఏమీ దొరకలేదు. అంటే శరీరం దొరకలేదా? అతను బ్రతికాడా? లోయలోతు 500 అడుగులు బేటా, అక్కడి నుంచి బయటపడడం అసాధ్యం. కాని వింత ఏమిటంటే శరీరం దొరకడం కాదు, పోలీసులకు ఆ అంచున దొరికింది వింత. ఏమి దొరికింది? అతని కెమెరా పూర్తిగా సురక్షితంగా ఉంది. ఒక్క గీత కూడా లేదు. ఎవరో ప్రేమగా రాయిమీద పెట్టినట్టు ఉంది. వాళ్లు కెమెరా ఆన్ చేసి చివరి ఫోటో చూసినప్పుడు పోలీసుల చెమటలు పోటేస్తాయి. ఆ ఫోటోలో ఏముంది? ఆ ఫోటోలో ఆ అబ్బాయి నవ్వుతూ ఉన్నాడు. కాని అతని వెనక అంధకారంలో రెండు మసక చేతులు అతని భుజాల మీద ఉన్నాయి. ఆ చేతుల వేళ్లు అంత పొడవుగా ఉన్నాయి, అవి అతని ఛాతీ వరకు చేరుతున్నాయి. మీరు నన్ను భయపెడుతున్నారు బాబా, ఇవన్నీ కేవలం సంయోగం కావచ్చు కదా. ఈ కోటలో సంయోగాలు జరగవు బేటా, కేవలం లెక్కలు మాత్రమే జరుగుతాయి. ప్రజలు ఆ అబ్బాయి ఇప్పటికీ ఇక్కడే ఉన్నాడని అంటారు. కొన్నిసార్లు చంద్రుడు సగం ఉన్నప్పుడు పాత ఫ్లాష్ కాంతి మిరుకుమిరుకుమంటుంది. బహుశా అతను ఇప్పటికీ తన చివరి అసంపూర్ణ ఫోటోను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ మీరు అతని పాదం జారిపోయిందని అన్నారు కదా, ఒకవేళ ఎవరైనా అతన్ని తోసేసి ఉంటే? ఇదే రహస్యం. ఆ రాత్రి గాలి పూర్తిగా స్తబ్దంగా ఉంది. ఈరోజులాగానే ఎటువంటి అరుపు లేదు, కేవలం తేలికైన గుసగుస శబ్దం మాత్రమే. ఆ అబ్బాయి పడిపోవడానికి ముందు అరవలేదు, బదులుగా ఎవరితోనో మాట్లాడుతున్నాడు, నేను నీతో మాట్లాడుతున్నట్టు. అరే బాప్రే, ఇంత ఎత్తునుంచి పడితే కేవలం మరణమే వస్తుంది కదా బేటా. మరుసటి రోజు గ్రామస్తులకు అతని శవం దొరికింది. కాని ఒక వింత జరిగింది. చనిపోయిన తర్వాత కూడా అతను ఇక్కడే మిగిలిపోయాడు. అతనికి ఇప్పటికీ తెలియదు తనతో ఏమి జరిగిందని. అతను ప్రతిరాత్రి గత సంవత్సరం తీస్తున్న వీడియోనే మళ్లీ తీయడానికి ప్రయత్నిస్తాడు. ఆర్యన్ చెయ్యి అకస్మాత్తుగా ఆగిపోయింది. తన శరీరంలో ఎటువంటి కదలికా లేదనిపించింది. అతను తన చేతివైపు చూశాడు. నేను నిన్ను భయపట్టడం లేదు బేటా, గుర్తు చేస్తున్నాను. కొంచెం నీ కెమెరాలో చూడు, ఏమి కనిపిస్తోంది? ఏమీ లేదు బాబా, స్క్రీన్ నల్లగా ఉంది. బహుశా బ్యాటరీ అయిపోయింది. బ్యాటరీ అయిపోలేదు బేటా, ఆ కెమెరా ఒక సంవత్సరం క్రితం ఆ రాయితో ఢీకొని పగిలిపోయింది. జాగ్రత్తగా చూడు. వణికితున్న చేతులతో ఆర్యన్ కెమెరా ఎత్తాడు. లెన్స్ లోపల మట్టి నిండి ఉంది. కెమెరా ఘోరంగా పగిలిపోయింది. అకస్మాత్తుగా స్క్రీన్పై ఒక వీడియో ఆడడం మొదలైంది. ఆ వీడియోలో ఆర్యన్ స్వయంగా కనిపిస్తున్నాడు. అదే ఎర్ర జాకెట్ వేసుకుని కోట అంచున నిలబడి ఉన్నాడు. తరువాతి క్షణంలో అతని పాదం జారిపోయి నేరుగా కింద పడిపోతాడు. లేదు, ఇది అబద్ధం. నేను బ్రతికే ఉన్నాను. చూడండి, నేను మీ ముందు కూర్చొని ఉన్నాను. ఇప్పుడే భోజనం తిన్నాను. భోజనం కేవలం ఒక సాకు బేటా. నీ శరీరానికి ఇప్పుడు భోజనం అవసరం లేదు. కాని నీ భటకుతున్న ఆత్మకు నువ్వు ఇప్పటికీ పాత ఆర్యన్వని అనిపిస్తుంది. నేను ప్రతిరాత్రి ఇక్కడికి వస్తాను, నువ్వు కొంచెం శాంతిగా ఉండడానికి. గ్రామంలో ఎవరో ఒకరు ప్రతిరాత్రి నీకోసం భోజనం పెడతారు, ఎందుకంటే మాకు నీ మీద జాలి కలుగుతుంది.
బాబా, నాకు ఇంటికి వెళ్ళాలి. నా అమ్మ నన్ను ఎదురు చూస్తోంది. దయచేసి మార్గం చూపించండి. ఇంటి మార్గం నువ్వు గత సంవత్సరమే కోల్పోయావు బేటా. ఇప్పుడు ఇదే నీ నివాసం. రేపు మళ్ళీ కలుద్దాం. రేపు నీకు ఇష్టమైన ఖీర్ తెస్తాను. అలా అని బాబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆర్యన్ అక్కడే కూర్చొని ఉండిపోయాడు. జీవితం కూడా వింతగా ఉంటుంది దోస్తో. కొన్నిసార్లు చనిపోయిన వాడికి కూడా తాను చనిపోయాడనే భావన రాదు. అతను అదే చక్రవ్యూహంలో చిక్కుకొని ఉండిపోతాడు. మీకు కూడా ఇలాంటి ఏదైనా కథ లేదా సంఘటన తెలిస్తే మా ఇన్స్టాగ్రామ్లో రాసి పంపండి. మేము పూర్తి ప్రయత్నం చేస్తాం ఆ కథను మీ అందరి వరకు చేర్చడానికి. అంతవరకు భయపడడం అవసరం. హలో దోస్తో, మా కొత్త హారర్ షార్ట్ ఫిల్మ్ వచ్చేసింది. దాని ఒక ఝలక్ చూడండి. ఈ రోజుల్లో ఎఫ్బీపై ఇంత ఎవరితో మాట్లాడుతున్నారు? ఈ రోజు రాత్రి నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు తెలియదు, అంటే ఇప్పుడు ఎప్పుడూ రాత్రుల్లోనే కలుస్తామా? గర్ల్ ఫ్రెండ్, నీకు ఇంత చెమట ఎందుకు వస్తోంది?